ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా మరి అనకాపల్లి జీవీఎంసీ జోనల్ అధికారులు అనధికారికంగా గత పన్నెండేళ్ళుగా కొనసాగిస్తున్న డంపింగ్ యార్డ్ ఇది అందరికీ తెలిసిందే. నేను పాత్రపల్లి Veeru yadav. మరి ఈ సమస్య గత పన్నెండేళ్ళుగా మాకు నరకం చూపిస్తుంది. అయినప్పటికీ కూడా ఈ బాధలు భరిస్తూ స్థానికంగా ఇక్కడ ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం. అయితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ ప్రభుత్వం వచ్చినా ఇక ఈ పన్నెండేళ్ళలో స్థానికంగా ఏ ప్రభుత్వం వచ్చినా సరే ముందు ఒక సంవత్సర కాలం ఆ ప్రభుత్వానికి వ్యవధిచ్చి ఆ తర్వాతే మేము మాట్లాడే వాళ్ళమే. మరి ఈ సంవత్సర కాలం ఇంకా రెండు మూడు నెలలు టైం ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు మరి తప్పనిసరి పరిస్థితుల్లో మాట్లాడవలసి వస్తుంది. మరి గతంలో కూడా అలాగే మరి మాట్లాడడం జరిగింది. మరి ఇప్పుడు ఏదైతే నిన్న జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ గారు అనకాపల్లి అభివృద్ధి పనుల పరిశీలనలో భాగంగా శారదానగర్ డంపింగ్ యార్డ్ ద్వారా పార్క్ని మరి చూడడానికి సందర్శించడానికి అభివృద్ధి పనుల పరిశీలనకి వెళ్ళారో, మరి నిజంగా ఈవేళ జిల్లా కలెక్టర్ ఒకటే అడుగుతున్నాను, గత కలెక్టర్ గారికి ఇదే డంపింగ్ యార్డ్ మీద మేము ఎన్నో పిటిషన్లు పెట్టడం జరిగింది గ్రీవెన్స్లో. మరి వారు సమస్యను పరిష్కరించకుండా వారిని వారి సమర్థతను చాటుకొని ఆయన వెళ్ళిపోయారు. మరి ఆయన కూడా ఇక్కడ సమస్యని చూడకుండా ఇక్కడికి రాకుండా ఈ సమస్యను పరిష్కరించకుండా అక్కడికి వెళ్ళి శారదానగర్ డంపింగ్ యార్డ్ ద్వారా పార్క్ నిర్మాణం అది పరిశీలించారు. మరి ఈ కలెక్టర్ గారు కూడా ఈ వీరికి కూడా ఈ డంపింగ్ యార్డ్ సమస్యను పిటిషన్ పెట్టడం జరిగింది, గ్రీవెన్స్లో వారి దృష్టికి తీసుకురావడం జరిగింది. వీరు కూడా ఈ సమస్యను పరిష్కరించకుండా ఇక్కడికి రాకుండా ఈ సమస్యని మరి చూడడం పోయి అక్కడికి వెళ్ళి అభివృద్ధి పనులు అని చెప్పి అక్కడ డంపింగ్ యార్డ్ మరి పార్కులు అవి అంటున్నారు. నిజానికి శారదానగర్ అభివృద్ధికి మేమేమి అడ్డుకట్ట వేయట్లేదు, వారు ఎక్కడైనా అభివృద్ధి జరగాలి. కనుక మేము అనేది ఏంటంటే ఇక్కడ డంపింగ్ యార్డ్ తీసేసి ఈ సమస్యను పరిష్కరించి మీరు ఎక్కడైనా అభివృద్ధి చేసుకోండి. అసలు నగరం నడిబొడ్డున ఇక్కడికి రావాలి ఏదైనా సరే, ఇక్కడ మరి ఫుడ్ కోర్ట్ అని, ఇక్కడని ప్రభుత్వ కార్యాలయాన్ని, ఇక్కడ నగరం నడిబొడ్డున ఇక్కడ ఉండాల్సిన ఆఫీస్ అన్నింటినీ చేయకుండా ఎక్కడో ఊర్చొని అభివృద్ధి చేస్తానంటే మరి ముందు ఈ సమస్యను పరిష్కరించండి. పరిష్కరించిన తర్వాత మీరు ఎక్కడైనా అభివృద్ధి చేసుకోండి, దానికి మేము అడ్డుకట్ట వేయట్లేదు. మరి ఇదే విధంగా స్థానిక ఎమ్మెల్యే ఎంపీ కూడా దీనిపై దృష్టి సారించాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే స్థానిక రామకృష్ణ గారు స్థానికులు కాబట్టి వారికి సమస్య తెలుసు కాబట్టి వారు కూడా మేనిఫెస్టోలో దీన్ని పెట్టి పెట్టి ఉన్నారు. వారు పరిష్కరిస్తారనే ఆశాభావంతో మరి మేము ఉన్నాము. కనుక పాలకులు కూడా దృష్టి సారించి ఈ ఉన్నతాధికారులు మరి పునరాలోచన చేసి ఈ సమస్యను పరిష్కరిస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.